వాడి వల్ల అవుతాయా మీ ఈ కాలం పిల్లకాయలు
ఒక కయలు ఎప్పుడు పోతావు ఇంట్లో కడుపు కదా నా కొడుకు నా చేతికి పోతుంది.
పెద్దయ్యా, మరి అగ్గి పెట్టేది మహా పాపం కదా చెట్లకే.
నీకే పాపం ఉంటుంది, నీకే పోయి పెడితే అగ్గ
నాకు పెట్టక నాకు కావాలంటే పెట్టేయి, నాకేం అబ్జెక్షన్ లే.
కాయలేక వస్తామంటే అగ్గి పెట్టుకుని పాపంగా
చెట్లు మహాపాపం కదా. ఆ?
చూడు మామా, రేపు ఇంట్లో మంచి పెట్టు. కూసాలు ఉన్నాయి చూడు, ఆ కూసాలు ఈ కోసాలు ఇవంతా తోలు ఆ పక్క ఆ పక్క తోలేమో, ఆ పక్క ఫెన్సింగ్ వేసేద్దామా?
తోడుకు
అనే ఇదంతా మందు కొట్టినది కాదు ఉంటుందా?
తోలేస్తాం. మంచి కొట్టి ఇప్పుడు
మందు కొట్టినే ఖాళీ నెల అయింది మందు కొట్టి.
ఏమా మళ్ళీ చెరుకు నాటేసామంటే అది లేపలేము.
ఏడా వేసేది?
లేదు ఇప్పుడు చెరుకు తోలుకొస్తారు కదా, అది పెట్టి ఆ కోసాలు తోలుకు తోలేసా అని ఈ తోలుకుని పుడిచేది చెరుకు ట్రాక్టర్ కొట్టేసిన చెరుకు రెండు ట్రక్కులు
ఇదే ఆ రెండే లేపిపోయి మనం ఆ పక్క కూడా కొంచెం రోడ్డు మీద వేసేద్దాం,
వేస్తున్నాను.
మర్చిపోవద్దు.
లేదు లేదు చేస్తాం కానీ లేదు లేదు నేను కూడా మనం చెప్పుండా అక్కోసారి తోలేరా
మళ్ళీ ఈయన ఉన్నాయి ఒక ఆడ ఒక ఐదు ఆరు పూసాలు ఉండేట్టుకుంటే ఈడ ఒక పది ఉన్నాయి, ఇవే సరిపోతాయి.
ఇదేం చెట్టు పెద్దయ్యా?
అక్కడ వేసేది కావాల్సిన ఒక ఐదు ఆరు పూసాలు కావాలంటే తీసుకునే ఇప్పుడు వేసేద్దాం.
ఏడా ఇది ఆ గేట్లు వాడు మేస్త్రి వాడు కొండకు పోయి ఉన్నాడు. వాడు వస్తే గేట్ ఆ గేట్ ఒక ఆయన మనిషి మగ మనిషి ఏడో గేట్ ఆరు గేట్ బిగించు.
ఈయన జల్లు ఉండదు, ఇంకా జల్లు కూడా ఉంది, అది గేట్ వేసిన
అదేదో జస్ట్ జస్ట్ తీసుకున్నా చెప్పినాడు బిగించేస్తా ఉన్నాడు.
ఏం చెట్టు ఇది?
ఏది అది ఏం చెట్టు నువ్వు కూర వండుకోబో
ఇదే
అదే అనుకున్నప్పుడు చే పనులు అప్పుడప్పుడు చేసుకుంటా.
కూర.
యార ఆ ఇంటి పని పెట్టుకుని ఎందుకు చెప్తావు? అరవై లక్షలు అయింది ఆ ఇంటి.
ఆ గేట్లు అట్నే మట్లు పడినాయంటే అది తురు పడిపోతాయి.
అవును చేస్తాను. నే ఆ పక్క అయ్యా నేనే పడిపోతాయి మన కొడుకు. ఓ ఓనేసిన నా మాట అంతా కాల్ చేసినారు. అతను
ఇడంతా తాటి చెట్లు అంతా ఉన్నాయి, అంతా ఏడకానమే దీని మీద
రారా కాఫీ లేదు.
అన్ని పూసినాయా? అయ్యా రామా, ఏ చెట్టు ఆ లాస్ట్లో ఉండేటివి కూడా పోయినాయా? అలా వెనకాల పక్క. అవును మామ, అదేదో పనస చెట్టు పెట్టినాడు, అది ఏమైంది?
అదే దీంట్లో కూడా అది పెట్టినాడు.
ఆ, ఆ,
అది
ఎండు పూసిందా?
అయ్యా, అట్నే దీంతో ఎత్తుకొచ్చున్నారా?
ఎండు పూసింది, పోయింది అది.
అది పోయింది ఎప్పుడో.
సరే పోనీలే, ఏం చేస్తాం, అది చచ్చిపోయిందంటే పోనీ.
ఏంది అల్లుకుని ఉంటే దీనికి గడపడతా ల్యాండ్ రెండు చేతి గడపడతా.
ఈడ పైపు రావాలి, అది ఆడా పైపు
దేవుడయ్యా,
అది ఆడా కదా. పైపు కూడా నిప్పు పెట్టేసిండారే. అదేం పైపు, ఇనుప పైపా ప్లాస్టిక్ పైపా?
అది ఇనుపది చేసుకిచ్చుంటాడు. ఇవి తోటి పెట్టు, ఏడొకటి ఆడొకటి, ఏడొకటి ఆడొకటి, రెండు చేసుకిచ్చుంటా.
అవునా, ఇనప పైపుతోనే. ప్లాస్టిక్ అయితే
ఇనప అది కాదు,
ప్లాస్టిక్ పైప్ అయితే పోయింది.
లాస్ట్ పై ముందర ముందర ఉంది. దీనికి గేటు కూడా తీసుకొచ్చిన.
ఏమి దాన్ని ఇరగొడుతుండారా? ఎత్తేయాల్సిందేనా ఇది ఇంకా?
ఇది పోయింది గేటు.
ఈడ ఇది వేసింది, మూసింది అది.
అగ్గి కాడింది నిన్న.
ఆ! ఆ! சொல்லு. ஃபாஸ்டா வரணுமா? உள்ளயா? மண் எடுத்து போடட்டுமா?
ఇదో. చూసావా?
ఇప్పుడు ఫుల్గా ఆరిపోయింది.
పరిగెత్తుకొని వస్తాను మంట.
ఆ! Oh goodness. For the past ten minutes, I tried to stop this fire from spreading into this mango grove of Iyer. Okay. That was an effort.
వాడేమో ఊడిపోయినమాట వాడు
ఇది ఇదో అగ్గి పెట్టు జాగ్రత్త.
కాదు ఇదే.
వాడు ఏదో అర్జెంటు కాదు.
ఏం అర్జెంటు పని
ఏం
నాకు ఇప్పుడు వాడిని కొట్టినాడు లేదా?
ఆ?
ఆయన క్యాడని పడతా ఉంది.
వాడిని కొట్టినాడు లేదా?
కొట్టమంటారా?
వాడిని కొట్ట
వేసేద్దాం.
కొట్టావు ఇది
ఉమ్.
పాతకి ఏదో ఫంక్షన్ చేసిండాడు మళ్ళీ చూడు
ఈ మండలు పెట్టి మండలు కాని పని కొట్టలేము మనం. ఈ మండలు కాలి పని చూద్దాం.
పెడతాం మంట ఇంకా నువ్వే పెట్టు.
ఆ పక్కనే పెట్టుకెళ్తాం.
ఎంత పని చేస్తేనే కదా, పని చేయకుండా వ్యవసాయం కయ్యి ఉంటే సుఖం కాదు, కయ్యి ఉండే సుఖం అంతా.
ఉమ్.
అరవై చూడు ఎంత సుఖం చేస్తున్నాను అది.
ఉమ్.
ఇప్పుడు ఇది ఇది అది మాత్రం సుఖం చేయాలని ఎస్టిమేట్. ఏరా వాడికేరా ఆ పక్కనే వచ్చేవాడికి రెండు కొండలు తోలున్నాడు, గడ్డ నలకొని తోలున్నాడు పైన పైనే. రొక రొట్టె బాగా ఓయిల్ కదా తోలాలా. ఆ గన్నం కూడా బాగా పట్టు, ఆ కసి అంతా నలిగిపోని
బండి మీద ఎవరు ఆడండి?
వాడు దేవుడు.
ఆడ కట్టాలి కదా.
ఫైర్.
ఆహా అడ్డా అది ఆడను.
Goodness.
ఏం అట్ట భయపడతావా?
సెగ కొడతా ఉందా? భయపడకపోతే ఎట్లా? నిప్పుకు నిప్పు చూస్తే భయపడాలి కదా. నిప్పుకు మనిషి భయపడలేదంటే ఎట్టా?
భయపడేస్తుందా? భయపడేస్తుందా?
నిప్పు నాశకారి కదా. నిప్పుదన నాశకారి.
అదే లోండాల వస్తా ఉంటుంది.
నిప్పు మహానాశకారి అని ఈరోజు నాకు అర్థమవుతోంది.
లోండాలి లోండాల అది గడపడతా లోన్ డబ్బు గడపడతా ముగించాల. అయితే నేను అది ఆడ కత్తి నరికేసేది కానీ ఊరిపోయినది. అయ్యా అది ట్రాక్టర్ మెరిగిపోతుంది మా. అదే ఏడు కట్టాల ఇది తగల
ఏడు పెట్టు, ఏడు పెట్టు,
తగిలితే కదా
పెట్టు, అది పెట్టు.
ఇదో తగ్గిపోతుంది.
దోడ కొంచెం కాల్ చేసి వస్తా.
అది కాలుస్తే పోయి కానీ
మరి నీకు నీ కొడుకు తింటాను చేసేస్తాను చూడుగా, నీ కొడుకు తింటాను చేసేస్తాను.
మరిగానే
పూలు మా పూలు వాళ్ళంటే అర్థంటారా?
కాదు భూమి తింటే వ్యాపారం చేసిన
అన్నం ఏడ తిన్నారా? అన్న హోటల్లో హోటల్లో తినొచ్చునా?
హోటల్లో
ఆందోళన చేసే వాడతాం.
మా ఇంటికాడికి బండి పోయి చూసిపో. ఇల్లు కడుతున్నాం కదా, వచ్చి ఇరవై రెండో తేదీ గ్రూప్ రేషన్ వచ్చేయండి.
చూస్తా. రైట్, ఓకే.
దీన్ని పెట్టినా
కాలుతా ఉంది గమ్ముండు.
మీరు ఇంత కష్టపడి ఇల్లు కడితే మేము చూడకుండా చూడనీకి రావద్దా?
రండి.
గృహప్రవేశం అప్పుడుదైనా చూడాలా, ఇప్పుడు చూస్తే బాగుండదు.
అదే సరే, ఇరవై రెండో తేదీ వచ్చేయండి.
ఇప్పుడు చూస్తే కరెక్ట్ కాదు.
ఇరవై రెండో తేదీ రాత్రి తెల్లారుజామున ఇరవై మూడు. నేను ఫోన్ చేస్తాలే. చేసుకో.
చూడు మనవాడు తిని కట్టినాడు. వాడు ఏమన్నా ఆ కట్టలు దున్నిందండి మీకు ఆ కట్టలు చేయలేను. ఏమన్నా వాడు దున్నుండేది ఎట్టగా బోయలు పట్టేది లేదా? అది నరికే లోన్ వాళ్ళు కనపడుతుంది కానీ అది చేసుకుందాం కాదు. ఎట్ట రకాటుతో పట్టాను వాడికి తెలిసిందా? ఆ కట్టలైతే రెండో చోటు పట్టినాడు దాని మీద